పోలీసులు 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 పోలీసులు, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పోలీసు రాజ్యం దొంగల రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పోలీసు రాజ్యం దొంగల రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పోలీసు రాజ్యం దొంగల రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పోలీసు రాజ్యం దొంగల రాజ్యం. న్యాయవాదులపై అక్రమ కేసులు నశించాలి, న్యాయవాదులపై అక్రమ కేసులు నశించాలి, పోలీసులు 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 పోలీసులు, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పోలీసు రాజ్యం దొంగల రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పోలీసు రాజ్యం దొంగల రాజ్యం, పోలీసులు పోలీసులు పోలీసులు. సీతారెడ్డి డౌన్ డౌన్.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత,
అవాజు
ఐక్యత.
అవాజు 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 అవాజు. We want justice. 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 We want justice.
ఒక్క నిమిషం.
ఆల్రెడీ ప్రెసిడెంట్ తీసుకున్న వాయిస్.
కోటేసుకో, కోటేసుకొని రప్పండి, కోటేసుకొని రప్పండి, కోటేసుకొని రప్పండి, కోటేసుకొని రప్పండి. ఇవాళ రెడీ? ఓకే. నేను గంధం శివ అనబడే నేను వరంగల్ జిల్లా కోర్టులో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. గత అంటే రెండు రోజుల క్రితం మూడో తారీఖు నాడు సాయంత్రము ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో నేను మా ఫ్రెండ్ ఒక అతను చనిపోతే అక్కడికి పోయి మేము వస్తున్న సందర్భంలో నా పక్కకున్నటువంటి వ్యక్తి కారు నడుపుతుండగా నేను ఆ కారుని ఆపినటువంటి పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్కు ఆయన సహకరించమని చెప్పానంటే, అయ్యా మావాడు నేను లాయర్ని బ్రదర్, ఏమనుకోకండి, కొంచెం వినండి, ఏం కొంచెం వినండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే రిక్వెస్ట్ చేస్తే ఆ రిక్వెస్ట్ పట్టించుకోకుండా నా మీద లాయర్ అయితేందా, నువ్వేమన్నా దేని వానివే, లాయర్ అయితేందా, నువ్వు పెద్ద మొగని వానివే అని ఒక రకంగా మాట్లాడి పోలీస్ కానిస్టేబుల్ ఆ ఎస్ఐ నన్ను అటకాయించి నన్ను ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బంది పెట్టిన సందర్భంలో అట్లా మీరు మీరు ఇట్లా మాట్లాడకండి అని చెప్పి రిక్వెస్ట్ చేసిన రిక్వెస్ట్ చేస్తే నువ్వు ఊదు నువ్వు ఊదు అని చెప్పాను అన్నాడు. అసలు నడిపింది నేను కాదు, బండి నేను నడపలేదు, నేను నడపకుండా కూడా ఊదు ఊదు అంటే ఏంటిది ఇది అని చెప్పి సందర్భంగా నేను కోరిన కోరితే అక్కడ సిఐ గారు ఆయన మఫ్టీలో వచ్చి, ట్రాఫిక్ సిఐ ఏదైతే ఉన్నాడో ఆయన మఫ్టీలో వచ్చి నన్ను కొట్టి నా చెవి మీద కొట్టి గుద్దిండు. ఆయన పేరు సీతారెడ్డి. అదేవిధంగా ఫైజుద్దీన్ అనేట ఆయన ఎస్ఐ, అదేవిధంగా యుగేందర్ అంటే ఆయన ఎస్ఐ, రమేష్ అనేట ఆయన కానిస్టేబుల్, మరో ఇద్దరు మరో ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ నా పైన దౌర్జన్యంగా దాడి చేసి నన్ను ఒక ఐఎస్ఐ తీవ్రవాదిలాగా, ఒక మర్డర్ చేసిన వ్యక్తిలాగా నన్ను వారి కారులో ఎత్తేసి నన్ను బాగా నా పొత్తి కడుపులో గుద్ది నా మెడల మీద కొట్టి నన్ను చెంపల పైన కొట్టి నువ్వేం బిక్తారో లాయర్ అయితే లంజా కొడుక అని తిట్టి నన్ను అగౌరవపరిచి చాలా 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 దారుణంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు వాళ్ళ అందరిపైన చట్టరీత్యా చర్య తీసుకొని నాకు న్యాయం చేయాలని చెప్పేసి హనుమకొండ పోలీస్ స్టేషన్లో అదే రోజు నేను పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్ పక్కకు పెట్టి ఆ సదరు సీఐ ఎవరైతే సీతారెడ్డి ఉన్నాడో ఆ సీతారెడ్డి తోటి ఇచ్చినటువంటి పిటిషన్ని మాత్రం పరిగణలోకి తీసుకొని నా పైన one thirty two B N S police డ్యూటీస్కి obstruct చేస్తున్నాయని చెప్పేసి తప్పుడు ఆరోపణలపై నాతో నా పైన కేసు పెట్టడం జరిగింది. నేను ఇచ్చిన పిటిషన్ పైననేమో పోలీసులు అని చెప్పి పోలీసులు పోలీసులు ఒకటనే ఉద్దేశంతో ఆయన మీద కేసు పెట్టకుండా నా పైన కేసు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసమని సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ క్రమంలో మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ జీవన్ గౌడ్ గారిని అన్న నాకు ఇట్లా పని నాకు ఇట్లా జరిగిందన్న అని చెప్పగానే అప్పటికప్పుడు ఆయన ఫోన్ చేస్తే నాకు రిసిప్ట్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కేసు కట్టలేదు. కేసు కట్టేదాకా ఆయన పైన సీతారెడ్డి మీద ఆయనకు సహకరించినటువంటి పోలీసులు అందరిపైన కూడా కేసు కట్టి ఇమ్మీడియట్లీ వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపపోయినట్లయితే దీన్ని వదిలిపెట్టేది లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా నేను ఒక్కటే కమిషనర్ పోలీస్ గారికి మేము తెలియజేసేది డిమాండ్ చేసేది ఏంటంటే మీ యొక్క కమాండ్ కంట్రోల్ నుంచి అక్కడ ఉన్నటువంటి ఏరియా ఫుటేజ్ తీసుకోండి, నేను నడిపితే నా మీద చర్య తీసుకోండి అని చెప్పి సందర్భంగా కోరు కోరుతా ఉన్నా. నా పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ మీరు ట్రోలింగ్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా గౌరవ సిపి గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
జులుము
డౌన్ డౌన్ పోలీస్ జులుం,
డౌన్ డౌన్ పోలీస్ గుండాయిజము,
డౌన్ డౌన్ పోలీస్ గుండాయిజం.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. We want we want we want.
Justice, justice, justice.
న్యాయవాది గంధం శివపై దాడి చేసిన పోలీస్ అధికారిని వెంటనే.